Welcome to MNJTV888NEWS. Thungathurthi మండల కేంద్రంలోని మజీద్ ఏనూరులో ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఇఫ్తార్ విందుకు తుంగతుర్తి మార్కెట్ కమిటీ చైర్మన్ తీగల గిరిధర్ రెడ్డి, తహసీల్దార్ దయానందం, డిప్యూటీ తహసీల్దార్ కంట్లమయ్య, గుడిపాటి సైదులు, చింతకుంట్ల వెంకన్న, దొంగరి గోవర్ధన్, రాంబాబు, కొండరాజు, గంగరాజు, బుర్రా శ్రీనివాసులు పాల్గొని మాట్లాడుతూ పవిత్ర రంజాన్ మాసంలో ఉపవాస దీక్షలు ఆచరించే ముస్లిం సోదరులకు ఇఫ్తార్ విందు మత సామరస్యానికి ప్రతీకగా నిలుస్తాయన్నారు. ఈ కార్యక్రమంలో MNJ TV888NEWS channel CEO Sheikh Jani, Janam Sakshi reporter MD Nasiruddin, 99 news reporter Majeedu, మత గురువు మోలీ సాబ్, అబ్దుల్ అహాద్, అమీర్ బాషా, అలీ సాబ్ తదితరులు పాల్గొన్నారు.
నూతనకల్, మద్దిరాల, తుంగతుర్తి మండలాలకు సంబంధించినటువంటి ఇఫ్తార్ విందు కార్యక్రమం.
రాష్ట్రంలో హిందూ ముస్లింలు భాయి భాయి అనే ఉద్దేశంతో అందరూ సమానంగా ఉండాలని ప్రభుత్వం ఈ ఇఫ్తార్ విందు కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
మోజాన్ సార్, అబ్దుల్, డైరెక్టర్ సైజులు, పిఎస్సిఎస్, ఇంకా అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. పాల్గొనడం అనేది చాలా శుభపరిణామం. తెలంగాణ ప్రభుత్వం ముస్లింలకు చేస్తున్న ఎన్నో పథకాలు కూడా మీకు అందుతున్నాయనే ఉద్దేశంతోనే నేను ఆశిస్తున్నా.
ومن ذريتي ربنا وتقبل دعاء. ربنا اغفر لي ولوالدي وللمؤمنين يوم يقوم الحساب. اللهم أنت السلام ومنك السلام، تبارك يا ذا الجلال والإكرام. اللهم من أحييته منا فأحيي على الإسلام، ومن توفيته منا فتوفه على الإيمان. اے اللہ ہم ہمیشہ گنہگار ہیں، اللہ ہمارے گناہوں کو معاف فرما۔ اے اللہ ہم خطا کار ہیں، اللہ ہمارے خطاؤں میں
తుర్తి, నూతన్కల్, మద్దిరాల నుండి వచ్చిన ముస్లిం సోదరులందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుతున్నాను. మరి ముఖ్యంగా ఎమ్మెల్యే గారు వచ్చేది ఉండే, నేను సాయంత్రం వస్తానని చెప్పిండు సార్. మరి అసెంబ్లీ ఉన్నారట, కొంచెం లేట్ రానని చెప్పేసి. తెలంగాణ ప్రభుత్వము ప్రవేశపెట్టిన ఈ ఇఫ్తార్ దావతే ఇఫ్తార్ పార్టీ అందరూ సుఖ సంతోషాలతో నడుపుకోవాలి, సామరస్యంగా ఉండాలి, అందరూ బాయి బాయ్ అన్నట్టు ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
గత నెల నుండి ఒక పొద్దు ఉపవాసం అంటే చాలా కష్టమైన పని అది. అది నిష్ఠతో చేస్తారు పని. ఉదయం పొద్దున లేవగానే వాళ్ళు ముఖం కూడా కడగరు. ఈ
గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశానుసారం, మన తుంగతుర్తి శాసనసభ్యులు మందుల సామేల్ గారి ఆదేశానుసారం ఈరోజు తుంగతుర్తి నియోజకవర్గ కేంద్రంలో నిర్వహిస్తున్న ఇఫ్తార్ విందు కార్యక్రమంలో తుంగతుర్తి, మద్దిరాల, నూతనకల్ మండలం నుంచి వచ్చిన ప్రియమైన ముస్లిం సోదరులందరికీ, ఈ కార్యక్రమంలో నాతో పాటు పాల్గొంటున్న మన తహసీల్దార్ గారికి, అదేవిధంగా మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ గారికి, మండల పార్టీ అధ్యక్షులు గోవర్ధన గారికి, డిప్యూటీ తహసీల్దార్ గారికి, పట్టణ అధ్యక్షుడు రాంబాబు గారికి, సిపిఎం మండల కార్యదర్శి శ్రీనివాస్ గారికి, నాగారం అన్నారం అధ్యక్షుడు ప్రవీణ్ రెడ్డి గారికి, ఎన్ఎస్యుఐ అధ్యక్షుడు రాజు గారికి, నాగరాజు గారికి, ఆర్ఐలు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన పత్రికా సోదరులందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముస్లిం సోదరులందరికీ పవిత్రమైన రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి హిందూ ముస్లిం బాయ్ బాయ్ అనే సంస్కృతిని కొనసాగిస్తూ ఈరోజు మనందరం ఇక్కడ ఈ ఇఫ్తార్ విందును కలిసి అందరం చేసుకుంటున్నందుకు మనస్ఫూర్తిగా అందరికీ మరొక్కసారి మీకు రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.